ఓకేనా? స్టార్టా? నా పేరు వెంకటేష్, అంగడి కిష్టాపూర్ గ్రామం, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా. నేను Apsa80ని వంకాయకు స్ప్రే చేయడం జరిగింది. మంచి రిజల్టే ఉంది. ఇప్పుడు బెండకాయ కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఒకసారి వాడి చూస్తే ఎట్లుంటుంది అనేది బెండకాయ కూడా అర్థమవుతుందని మళ్ళీ వాడుతున్నాను. వంకాయ మాత్రం మంచి రిజల్టే వచ్చింది ఇంతకుముందు వాడినప్పుడు. అందుకే ఒక డబ్బా తెప్పించుకున్నాను. మీరు కూడా వాడి చూడండి Apsa80.
రైతు Apsa80ని బెండకు స్ప్రే చేస్తున్నాడు. ఇంతకుముందుకు వంకాయ స్ప్రే చేశాడు. రిజల్ట్ బాగుండడంతో మళ్ళీ యూజ్ చేస్తున్నాడు. ప్రతి ఒక్క రైతు Apsa80ని ఉపయోగించుకొని ఎక్కువ దిగుబడి పొందగలగాలి.